ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఎన్టీఏ ఏజెన్సీ చేసిన తప్పిదం అవకతవకల గురించి దేశవ్యాప్తంగా విశ్వవిద్యాలయాల్లో అతి పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ ఎన్టీఏ దిష్టిబొమ్మ దానం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో ఈరోజు ఎన్టీఏ దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. దాదాపు నీట్ ఎగ్జామ్లో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు, అదేవిధంగా నెట్ ఎగ్జామ్లో తొమ్మిది లక్షల మంది విద్యార్థులు, దాదాపుగా ముప్పై మూడు లక్షల మంది విద్యార్థుల జీవితమే కాదు ముప్పై మూడు లక్షల మంది ఫ్యామిలీల యొక్క ప్రాబ్లమ్స్ అని ఈ ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా బ్యూరోక్రట్స్ అనుకుంటూ ఈ రోజు మేమే అన్ని నిర్వహిస్తాం, భారతదేశాన్ని సస్యశ్యామలంగా మేమే నిర్వహిస్తామని చెప్పి ప్రగల్భాలు పలికే ఈ బ్యూరోక్రట్స్ ఏమంటే ఈ రోజు ఈ తప్పిదాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా మీకు చేతనైతే ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయండి, మీకు చేత కాకపోతే ప్రొఫెసర్లను పెట్టి నిర్వహించే సత్తా వారికి ఉందని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఇలాంటి ఈరోజు భారతదేశంలో పదిహేను రాష్ట్రాలలో కేవలం పది సంవత్సరాలల్లా ఈ డెబ్బై క్వశ్చన్ పేపర్లు కాంపిటేటివ్ క్వశ్చన్ పేపర్ లీక్ అవడం అనేది చాలా దురదృష్టకరం. ఈ రోజు నెట్ సంబంధించిన నీట్ సంబంధించిన విద్యార్థులు అయితే ఈ రోజు చావు బతుకులలో కొట్టుమిట్టాడుతున్నారని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఎన్టీఏని ప్రక్షాళన చేసి వెంటనే సిబిఐ ఎంక్వైరీ చేసి ఇప్పటికే తొమ్మిది మందిని పదమూడు మందిని జైల్లో పెట్టమంటున్నారు. జైల్లో కాదు, వారు జీవితంలో ఇలాంటి తప్పు చేస్తే ఇలాంటి శిక్ష పడుతుందని చెప్పి పెద్ద ఎత్తున శిక్షలు కేటాయించి వాళ్ళు చట్టాలు చేసి వాళ్ళందరినీ బయటికి రాకుండా జైళ్ళనే మగ్గే విధంగా ఈ ప్రభుత్వాలు చట్టాలు చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో ఈ రోజు ప్రక్షాళన విద్యార్థులకు న్యాయం చేసేంత వరకు ఏబీవీపీ పోరాడుతుందని తెలియజేస్తున్నాం. ఈ రోజు నెట్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు కానీ neet exam రాసిన విద్యార్థులందరూ కూడా మేము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తు మీకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం. మీకు ఎలాంటిది తప్పిదం జరగదు, మీరు భయాందోళన చెందకుండా ఉండాలని మీకు న్యాయం చేసే వరకు ఏబీవీపీ పోరాడుతుందని తెలియజేస్తున్నాను.
ఏబీవీపీ ఓయిశాఖ ఆధ్వర్యంలో ఎన్టీఏ యొక్క దిష్టిబొమ్మని దానం చేయడం జరిగింది. ఎందుకంటే వారం రోజుల క్రితము ఈ దేశంలో నీట్ ఎగ్జాము లీక్ అయి విద్యార్థుల్లో ఆందోళన రేకెత్తించింది. దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు రాత్రి అనక పగలనక బడుగు బలహీన వర్గాల విద్యార్థులు డాక్టర్ అయ్యి ఈ దేశానికి సేవ చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు కష్టపడి చదివితే ఈరోజు కేవలం ఎన్టీఏ సంస్థ డబ్బున్న వాళ్ళకే ఈరోజు క్వశ్చన్ పేపర్లని అమ్ముకొని పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల్ని ఉన్నత విద్యకి, నాణ్యమైన విద్యకి దూరం చేస్తా ఉంది. ఆ ఘటన మరవక ముందే మొన్నటికి మొన్న జరిగినటువంటి U G C NET exam paper leak అయ్యి ఎగ్జామ్ ని ఎన్టీఏ రద్దు చేయడం జరిగింది. ఈరోజు ఎన్టీఏలో దొంగలు పడ్డారు. ఎవరికైతే డబ్బులు ఎక్కువ ఇస్తే వాళ్ళ క్వశ్చన్ పేపర్లు అమ్ముకొని ఈరోజు పేద విద్యార్థులకి అన్యాయం చేస్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఎన్టీఏ ఉన్నటువంటి అధికారులారా, మీరు ఇదే ఎగ్జామ్లో పాస్ అయ్యి బ్యూరోక్రాట్లుగా అయ్యి ఈరోజు క్వశ్చన్ పేపర్లు అమ్ముకోవడము చాలా సిగ్గుచేటు. బీహార్ రాష్ట్రంలో ఎవరైతే నితీష్ కుమార్, సికిందర్ ఈ ఇద్దరు ముఠా పేపర్ లీకేజ్ వెనుకున్నారో వాళ్ళు మాజీ ముఖ్య ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్ యొక్క మనుషులని చెప్పేసి ఆరోపణలు రావడం జరుగుతూ ఉంది. వెంటనే సిబిఐ విచారణ జరిపి, సిఐడి విచారణ జరిపి ఈ లీకేజ్ వెనుక ఎవరైతే నిందితులు ఉన్నారో వారిని అందరినీ కఠినంగా శిక్షించి రాబో రోజుల్లో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వైద్యం నారాయణ హరి అంటే మనం అందరం కూడా వైద్యుడు అనేవాడు మనకు కనిపించేటువంటి దేవుడు. అటువంటి డాక్టర్లను తయారు చేసేటువంటి నీట్ ఎగ్జామ్లో ఈరోజు అవకతవకలు జరిగాయనేది చాలా సిగ్గుచేటు. ఎన్టీ అధికారులకి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు కనుక మీ యొక్క బుద్ధి మార్చుకోకపోతే, మీ యొక్క అమ్ముడు పోయే విధానం మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో ఏబీవీపీ ఉద్యమానికి శ్రీకారం చుడుతుందని చెప్పేసి తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎన్టీఏని పూర్తిగా ప్రక్షాళన చేయాలి, ఏదైతే నష్టపోయిన విద్యార్థులందరికీ న్యాయం చేయాలి, రాబో రోజుల్లో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ లీకేజ్ వెనకాల ఉన్నటువంటి ఈ భాగోతం అవకతవకలు అనుకున్నటువంటి నిందితులందరినీ కఠినంగా శిక్షలు చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మనందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా వారం రోజుల నుండి ఈరోజు దేశవ్యాప్తంగా చర్చనీయమైన అంశం ఏంటంటే యూజీసీ నెట్ కావచ్చు, నీట్ పరీక్ష కావచ్చు, రెండిట్లో అవకతవకలు జరిగినాయి. ఎన్టీఏ ఆఫీసులో దొంగలు పడ్డారు. ఒక్కొక్క పేపర్ ముప్పై రెండు ముప్పై మూడు కోటి రూపాయల కూడా అమ్ముడు పోయిందనే చర్చ దేశంలో చర్చనీయం అవుతుంది. ఈ రోజు కూడా ఈ యొక్క ఎన్టీఏ చైర్మన్ సుభాష్ కుమార్ సింగ్ గారు కావచ్చు, ఎన్టీఏ అధికారులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఈ రోజు కూడా దీని మీద చర్యలు తీసుకోపోవడం చాలా సిగ్గుచేటు. ఈ రోజు మనందరికీ తెలుసు, దాదాపు గ్రామీణ తండాల నేపథ్యం నుండి ఈరోజు నీట్ పరీక్ష రాస్తే మా భవితవ్యం, నీ యొక్క ప్రాణాన్ని కాపాడే డాక్టర్ అయితా అని, నీ యొక్క చదువు చెప్పే ప్రొఫెసర్ అయితా అని విద్యార్థులు భవితవ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్ రాస్తే ఈ యొక్క ఎన్టీఏ అధికారులు ఏసీలో కూర్చొని మంచిగా తినుకుంటూ పేపర్లు లీకేజ్ చేయడం చాలా సిగ్గుచేటు. మనందరికీ తెలుసు, దేశంలో ప్రతిష్టాత్మకమైన ఎగ్జామ్స్ ఏమైనా ఉన్నాయంటే యూపీఎస్సీ తర్వాత నీట్ మరియు యూజీసీ నెట్ ఎగ్జామ్లు. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం, ఎన్టీఏ అధికారులకు ఎగ్జామ్స్ నిర్వహించే చేతన కాకపోతే అది వేరే సంస్థ కన్నా అప్పచెప్పాలి, కానీ ఇలాంటి వాటికి అన్యాయం చేయొద్దు విద్యార్థులు. కానీ ఏబీపీ డిమాండ్ చేస్తుంది. ఈ రోజు కూడా మా యొక్క ఏబీ బృందం, సెంట్రల్ బృందం సెంట్రల్ మినిస్టర్ ధర్మేంద్ర ప్రధాన్ కలిసింది. విద్యార్థుల భవితవ్యాన్ని కోరుకుంటాం, కానీ మా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలతో ఎలాంటి సత్సంబంధాలు ఉన్నాయి? విద్యార్థుల భవితవ్యాన్ని నిర్ణయించే ఎగ్జామ్స్ ఏ విధంగా క్యాన్సిల్ అవుతాయి, విద్యార్థులకు ఏం సమాధానం చెప్తారని ఎన్టీఏ అధికారులను మేము అడుగుతున్నాం. ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో ఈ రోజు ఎన్టీఏ అధికారుల దిష్టిబొమ్మను దానం చేయడం జరిగింది. ఇప్పటికైనా ఎన్టీఏ అధికారులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మేల్కొని యొక్క పేపర్ లీకేజ్లో బాధలైన శిక్షలకు వెంటనే సిబిఐ తోటి ఎంక్వైరీ చేపించి వాళ్ళకి శిక్ష విధించాలి. లక్షలాది మంది యూజీసీ నెట్ నీట్ ఎగ్జామ్స్ ఎవరైతే రాశారో అభ్యర్థులకు న్యాయం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం మరియు ఎన్టీఏ అధికారులు చొరవ తీసుకోవాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దేశవ్యాప్తంగా అనేక యూనివర్సిటీ కేంద్రాల్లో దిష్టిబొమ్మ దాన కార్యక్రమాలు, జిల్లా కేంద్రాల్లో ఎన్టీఏ అధికారుల మీద నిరసన కార్యక్రమాలు చేసి ఎలాంటి విద్యార్థులకైనా న్యాయం చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టకపోవడమే ఇలాంటివి జరిగినాయి సార్.
కేంద్ర ప్రభుత్వాన్ని దృష్టి పెట్టకపోవడం అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎడ్యుకేషన్ మినిస్టర్ ధర్మేంద్ర ప్రధాన్ గారు కావచ్చు, ఎన్టీఏ చైర్మన్ ఈరోజు సుభాష్ కుమార్ సింగ్ గారు కావచ్చు, ఒక్కసారి ఒక లక్షలాది మంది జీవితాలు చెలగాటమాడుతున్నాయి కాబట్టి ఇప్పటికైనా దీని మీద ఏ విధంగా చర్యలు తీసుకుంటారో ఈ యొక్క ఎన్టీఏ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఒకసారి ఆలోచించి లక్షలాది మంది యూజీసీ మరియు నెట్ నీట్ ఆస్పిరెంట్లు వెంటనే న్యాయం చేసే దిశగా ఈ రెండు సంస్థలు మనకు కృషి చేయాలని ఈ యొక్క ఏబీ ద్వారా దేశవ్యాప్తంగా జరిగిన సంఘటనలకు ఈరోజు మీ యొక్క మీడియా ఛానల్ నుండి కేంద్ర ఎన్టీఏ సంస్థలకు వినియోగించుకుంటున్నాం.
రెండు ఎగ్జామ్స్ మళ్ళీ పెట్టాలనుకుంటున్నారా?
ఆల్రెడీ యూజీసీ నెట్ రద్దయింది. ఎగ్జామ్ పెట్టాలని చాలా మంది అభ్యర్థులు ఆల్రెడీ ఎగ్జామ్ పెట్టే దిశ ఎన్టీ ఎన్టీఏ కూడా ఉంది. National కమిషన్ ఫర్ బ్యూరోనే డైరెక్ట్ చెప్పింది, ఆన్లైన్లో మా యొక్క పేపర్ లీకేజ్ అయింది, నెట్ ఎగ్జామ్ మీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు, యూజీసీ నెట్ ఎగ్జామ్ రద్దయిందని అన్నది. ఇప్పటికే యొక్క neet exam సుప్రీంకోర్టులో ఉంది. పదిహేను వందల ఇరవై మూడు మంది విద్యార్థులకు గ్రేస్ మార్కులు యాడ్ చేసి ఆ యొక్క విద్యార్థులకి ఎగ్జామ్ పెడతా అని చెప్పడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఈరోజు ఏ ఒక్క ఎగ్జామ్లో కూడా కావచ్చు, సిఎస్ఆర్, యూజీసీ నెట్, నీట్ ఎగ్జామ్లో ఏ రోజు కూడా గ్రేస్ మార్కులు యాడ్ చేసిన ఘనత కావచ్చు, చరిత్ర కావచ్చు, ఇవరకు లేదు. ఎందుకంటే ఏ ఎగ్జామ్కైనా మూడు గంటల సమయం ఉంటుంది, అర్ధ గంట లేట్ పోయినా కూడా వాళ్ళకు ఒక అర్ధ గంట టైం ఎక్స్టెండ్ చేసి ఎగ్జామ్ పెట్టాలి తప్ప వంద మార్కులు యాడ్ చేస్తా, రెండు వందల మార్కులు యాడ్ చేస్తా, ముప్పై లక్షలు నలభై లక్షలకు పేపర్ లీకేజ్ చేసుకుంటా అమ్ముకుంటా అంటే విద్యార్థి లోకం అంతా ఈరోజు ఊకునే ప్రసక్తి లే అని మీ యొక్క ఛానల్ నుండి కేంద్రం మరియు ఎన్టీఏ సంస్థలను వినియోగించుకుంటున్నాం.
రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అది మొత్తం ఎడ్యుకేషన్ సిస్టాన్ని సెంట్రలైజేషన్ చేసి పేద మధ్యతరగతి విద్యార్థులకు దూరం చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూసినాం. దానికి వ్యతిరేకంగా మొత్తం దేశవ్యాప్తంగా కూడా మనం ప్రొ ప్రొటెస్టులు చేసినా కానీ ఇప్పటివరకు కూడా స్పందించకుండా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం జరిగింది. కానీ మనం మొన్న చూసినటువంటి పరిస్థితిని మనం చూసినట్లయితే మొత్తం నీటు మొత్తం స్కామ్ అనేది బయటికి రావడం జరిగింది. మొత్తం ఇరవై మూడు లక్షల మంది విద్యార్థుల జీవితాలతోటి ఈరోజు చెలగాడుతున్నటువంటి పరిస్థితి. కేంద్రంలో బీజేపీ ఖచ్చితంగా ఇప్పుడు వెంటనే సుప్రీంకోర్టు న్యాయమూర్తితోటి విచారణ జరిపించాలి. అదేవిధంగా నీట్ ఎగ్జామ్ను క్యాన్సిల్ చేసి మళ్ళా నీట్ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క యూజీసీ నెట్ ఎగ్జామ్ ఏదైతే ఉందో యూజీసీ నెట్ ఎగ్జామ్ కూడా మళ్ళీ నిర్వహిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. యూజీసీ నెట్కు సంబంధించి దాదాపు తొమ్మిది లక్షల మంది విద్యార్థులు ఈ ఎగ్జామ్ను రాయడం జరిగింది. గతంలో కూడా రెండు వేల ప పద్దెనిమిది వరకు మనకు సిబిఎస్ఈ అనేది ఈ యొక్క ఎగ్జామ్లను కండక్ట్ చేసేది. రెండు వేల పద్దెనిమిది తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ యొక్క ఎగ్జామ్ని ఎన్టీఏ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఎన్టీఏ రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా అనేకమైనటువంటి సమస్యలు యూజీసీ నెట్ కండక్ట్ చేయడంలో అనేకమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఆ విద్యార్థులు దాదాపు ముప్పై నలభై వేలు ప్రతిసారి ముప్పై నలభై వేల మంది విద్యార్థులు ఈమెయిల్ ద్వారా ఈ ఎగ్జామ్లో ఇట్లాంటి సమస్యలు ఉన్నాయని చెప్పేసి ప్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా కానీ ఎన్టీఏ దృష్టికి తీసుకెళ్ళినా కానీ ఎటువంటి సమస్యలు పరిష్కరించినటువంటి పరిస్థితి. ఈరోజు మొత్తం గతంలో మనకు ఆన్లైన్లో ఉండేది, దాన్ని ఆఫ్లైన్లో పెట్టేసి ఈరోజు పేపర్ లీక్ అయినటువంటి పరిస్థితి. కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మొత్తం అన్ని ఎగ్జ ఎగ్జామ్స్ని కూడా పారదర్శకంగా నిర్వహించి విద్యార్థులకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఆ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క నీటు, అదేవిధంగా యూజీసీ నెట్ the స్కామ్కు బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెంటనే రాజీనామా చేయాలి. అదేవిధంగా యూజీసీ చైర్మన్ జగదీష్ కుమార్ గారు కూడా వెంటనే రాజీనామా చేయాలి. ఎన్టీఏ డైరెక్టర్ సుబోధ్ కుమార్ సింగ్ కూడా రాజీనామా చేయాలి. ఎందుకంటే U G C chairman Mamidala Jagadish Kumar chairman అయినప్పటి నుంచి మొత్తం న్యూ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని దేశవ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలలో ఇంప్లిమెంట్ చేస్తూ ఇక్కడ మొత్తం అన్ని యూనివర్సిటీలకు ఉన్నటువంటి అటానమస్ ఏదైతే ఉందో అటానమస్ మొత్తం కాలరాస్తున్నటువంటి పరిస్థితి. మొన్ననే మేము కొత్తగా మళ్ళీ ప్రతి ఇయర్లో రెండు సార్లు అడ్మిషన్లు జరుపుకోవచ్చు అని చెప్పేసి ఇట్లాంటి నిర్ణయాలు, అంటే ఇవన్నీ కూడా విద్యార్థులకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు. ఈ నిర్ణయాలు వెంటనే వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే ఇది ఈ పేపర్ లీకేజ్ అనేది ప్రభుత్వ లోపమా లేకపోతే ఎన్టీఏ వాళ్ళ చేతుల్లో ఉంటుందా?
స్పష్టంగా ఇది ప్రభుత్వ లోపం. అంటే ప్రభుత్వం ఎన్టీఏ సంస్థకి ఇచ్చింది. ఎన్టీఏ సంస్థకి ఇచ్చినప్పుడు ఎన్టీఏ దాన్ని ఏమంటారు పారదర్శకంగా నిర్వ నిర్వహించాల్సిన బాధ్యత ఎన్టీఏ పైన ఉంటుంది, అదేవిధంగా ప్రభుత్వం పైన కూడా ఉంటుంది. ఇప్పుడు మంచి జరిగితేనేమో ఇప్పుడు ఏమంటారు పాకిస్తాన్తో యుద్ధం చేసి, పాకిస్తాన్తో యుద్ధం ఎవరు చేస్తున్నారు? సైనికులు చేస్తున్నారు. సైనికులు చేసినప్పుడు ఆ యుద్ధంలో నరేంద్ర మోడీ గెలిచిండు, లేకపోతే బీజేపీ ప్రభుత్వం వల్లనే, లేకపోతే యుద్ధంలో పాకిస్తాన్ ఓడించారు, ఇట్లా చెప్పుకుంటారు కదా. మరి మంచి జరిగితేనేమో మా వల్లనే మంచి జరిగిందని చెప్తారు. మరి చెడు జరిగినప్పుడు కూడా దానికి బాధ్యత వహించాల్సినటువంటి బాధ్యత బీజేపీ ప్రభుత్వం పైన, నరేంద్ర మోడీ పైన ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు కూడా దీనికి బాధ్యత వహించాలి. బాధ్యత వహించి మొత్తం ఏమంటారు ఎగ్జామ్స్ని పారదర్శకంగా నిర్వహించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే, ఇప్పుడు మళ్ళీ ఎగ్జామ్స్ పెట్టాలంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులు దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాలు వాళ్ళు కోచింగ్లు తీసుకొని వాళ్ళ టైంను వెచ్చించి ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఒకటే సెంటర్లో దాదాపు ఏడు మంది విద్యార్థులకు ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై ఏ విధంగా వస్తాయి? అదేవిధంగా గుజరాత్లో, బీహార్లో, హర్యానాలో చాలామంది విద్యార్థులకు దేశవ్యాప్తంగా అరవై ఏడు మంది విద్యార్థులకు ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై వచ్చినాయి. ఏ విధంగా బైకి బై మార్కులు వస్తాయి? అక్కడ పేపర్ లీక్ అయిందనేది స్పష్టంగా మనకు తెలుస్తూ ఉన్నది. మే నాలుగు రోజు neet exam జరిగింది. మే నాలుగు రోజు నాడే మనకి స్పష్టంగా తెలిసింది ఏంటంటే అప్పుడే విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు neet exam పేపర్ లీక్ అయింది, దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి, ఎన్టీఏ దృష్టికి తీసుకెళ్ళినా కానీ ఎన్టీఏ దీనిపైన స్పందించకుండా నిర్లక్ష్యం వహించింది అనేది మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా పద్నాలుగో జూన్ పద్నాలుగో రోజు రిలీజ్ చేయాల్సినటువంటి ఫలితాలు దేశవ్యాప్తంగా ఎన్నికల ఫలితాలు, జనరల్ ఎలక్షన్ ఫలితాలు రిలీజ్ చేసిన రోజే ఈ యొక్క ఫలితాలను కూడా నీట్ ఫలితాలను రిలీజ్ చేసి పక్కదారి పట్టించినటువంటి పరిస్థితి. కాబట్టి మేము ఏమంటున్నామంటే ఖచ్చితంగా నీట్ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేసి ఆ దానికి ఎవరైతే అవకతవకలకు పాల్పడారో వాళ్ళ వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. సుప్రీంకోర్టు జడ్జితో విచా విచారణ జరిపించాలి. అదేవిధంగా ఎన్టీఏను రద్దు చేసి ఎన్టీఏ స్థానంలో ఇంకొక సంస్థను రూపొందించి ఎగ్జామ్స్ను పారదర్శకంగా నిర్వహించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అదేవిధంగా ఈ ఎన్టీఏ అంటే గతంలో మనకు ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం ప్రత్యేకంగా ఈ యొక్క మెడికల్ ప్రవేశాలు జరుపుకోవడానికి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసేటువంటి పరిస్థితి ఉండేది. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ఎగ్జామ్స్ని సెంట్రలైజేషన్ చేసి మొత్తం రాష్ట్రాలకు ఉన్నటువంటి హక్కులను లాగేసుకున్నటువంటి పరిస్థితి కూడా, ఈ ఫెడరల్ వ్యవస్థను కూడా దెబ్బతీసినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి భవిష్యత్ అంటే గతంలో ఏ విధంగా ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం మెడికల్ ప్రవేశాలు జరుపుకునేటువంటి అవకాశం ఉందో అదే విధంగా జరుపుకునేడానికి అవకాశం ఉంటే ఆ రాష్ట్రాల విద్యార్థులకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క సెంట్రలైజేషన్ చేయడం వల్ల ఇంకొక సమస్య ఏంటంటే అక్కడ హిందీ మీడియం నార్త్ ఇండియా విద్యార్థులకు ఎక్కువ న్యాయం జరుగుతుంది, ఈ సౌత్ ఇండియా విద్యార్థులు అన్యాయం, చాలామంది విద్యార్థులకు అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి మేము అది కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ముఖ్యంగా విద్యార్థులుగా, ఈ నిరుద్యోగులుగా, ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే వ్యక్తులుగా మేము అంటున్నాం అంటున్నాం ఏంటంటే, యాజ్ రీసెర్చ్ స్కాలర్గా దీని అన్నిటికీ ముఖ్య కారణము డీసెంట్రలైజేషన్ ఉన్న వ్యవస్థను సెంట్రలైజేషన్ చేయడం. మన గ్రూప్ వన్ విషయం అయినా సరే అనుకో, గత బీఆర్ఎస్ ప్రభుత్వము తన పవర్స్ మొత్తం కేసీఆర్ దగ్గర పెట్టుకుని ఎవరికి చెప్పకుండా ఒక రివ్యూస్ కూడా చేయకుండా జరిగింది. దా సేమ్ దానికి విధంగానే ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం కూడా బీజేపీ వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ నాయకత్వంలో యూజీసీగా స్వయం ప్రతిపత్తితో ఉన్న యూజీసీతో ఉన్న ప్ర వ్యవస్థని ఎన్టీఏ అనే ప్రైవేట్ ఏజెన్సీకి అప్పచెప్పింది. ఆ ఎన్టీఏ అనే ప్రైవేట్ ఏజెన్సీ ఏం చేసింది, డీసెంట్రలైజేషన్ సెంట్రలైజేషన్ ఉన్న వ్యవస్థని డీసెంట్రలైజేషన్ వల్ల పవర్స్ అన్నీ ఒకరి దగ్గర ఉండడం వల్ల వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. ఓకే, ఎన్టీఏకి అన్నీ నీట్ ఇచ్చారు, ఎన్టీఏ నెట్ ఇచ్చారు, రకరకాల ఎగ్జామ్లు ఇచ్చారు. వాళ్ళ మీద ప్రెజర్ అయిపోయి వాళ్ళ క్వశ్చన్ పేపర్ తయారు చేయలేక అందులో మరి ఒకే దగ్గర సెంట్రలైజేషన్ కావడం మూలంగా దాన్ని లీక్ చేయడం జరుగుతూ ఉన్నది.
ఓకే, ఇప్పుడు ఇది ఎవరి తప్పు అంటారు? ప్రభుత్వందా, ఎన్టీఏదా?
ఇది ఖచ్చితంగా ముమ్మాటికి కేంద్ర బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వ వైఫల్యమని మేము చెప్తున్నాము. ఈరోజు నరేంద్ర మోడీ గారిని ఒకే డిమాండ్ చేస్తామని అడుగుతామున్నాము. మీరు పో మన్ కీ బాత్ మాట్లాడతారు, ఇటు పరిచ పరిచయ చర్చ మాట్లాడతారు, దేశం ప్రపంచం ఉక్రెయిన్ యుద్ధాలు ఆపిన వ్యక్తులు మీరు ఇలా ఇంత సంక్షోభం తొంభై లక్షల మంది విద్యార్థుల క్షోభకు గురవుతున్నారు. వాళ్ళు దాంతోపాటు వందలాది వేలాది లక్షలాది కుటుంబాలు ఇలా మానసిక క్షోభను అనుభవిస్తున్న క్రమంలో ఒక్కరు కూడా ఎందుకు మాట్లాడరు? ఈ దేశ భవిష్యత్తు యువత విద్యార్థులు ఉన్న చెప్పే ప్రకటించే ఈ దేశభక్తులు దేశం న్యాయం అని చెప్పి మాట్లాడే వీళ్ళందరూ ఈ ఒక్కరోజు కూడా ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అంటే కారణం కుట్రదారులు వీళ్ళని చేసి వీళ్ళకి. ఒక్క ఇంకో విషయం కూడా మీడియా ముఖ్యంగా గుర్తు చేస్తాము, దేశ ప్రజలకు రాష్ట్ర ప్రజలకు అందరూ గుర్తు చేస్తా ఉన్నాం. తెలంగాణ వచ్చిన తెలంగాణ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకాలు కూడా అక్రమాలు జరిగాయి. వాళ్ళ అనుకూల వర్గాలకు, వాళ్ళ అనుమాయులకు, వాళ్ళ సంఘాలకు మాత్రమే రిక్రూట్మెంట్ చేశారు. దాంతోపాటు దాంట్లో కుట్రలో భాగంగానే మొన్నటి మొన్న నెట్ ఎగ్జామ్, అంతకుముందు ఆన్లైన్ నిర్వహించిన ఎగ్జామ్ని మొన్న ఎందుకు ఓఎంఆర్ షీట్లు నిర్వహించాల్సి వచ్చింది? కారణం పేపర్ లీక్ చేసి వాళ్ళ సంఘాలకు, వాళ్ళ సానుభూతి పరులకు, వాళ్ళ అందరికీ అమ్ముకోవడం కోసం మాత్రమే మేము చేసామని మేము అనుకుంటున్నాం.
ఓకే, ఈ పేపర్ లీకేజ్ అనే ఎలా ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
ఈ ఈ గ్లోబలైజ్ సిటీ గ్లోబలైజేషన్ వ్యవస్థలో ఇప్పుడు పిల్లలు ఈ తరం మొదటి తరంగా కొద్ది కొద్ది గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి చదువుకున్న విద్యార్థులు రేపు మేము చదవాలా, అదే కూలి పనులు చేసుకుని బతకాలన్నా ఏమైనా ఆలోచన నెట్టవేయబడుతుంది. ఎందుకంటే ఒకవైపు ఏళ్ళకేళ్ళు డబ్బులు లేక లేకపోతే అప్పులు చేసుకుని వచ్చి నిరుపేద కుటుంబాల వాళ్ళు ఎంతోమంది సిటీ హైదరాబాదు, ఢిల్లీ, బాంబే, చెన్నై లాంటి ప్రాంతాలకు పోయి చదువుకున్న వ్యక్తులు ఇలా ఏమైతే చదువుకోవాలా చదువుకోవద్దా అంటే మేమేమనుకుంటామంటే కుట్రపూరితంగా ఇటువంటి ఒక నిరుత్సాహం గురి చేసే పేపర్ లీకేజీలు, పేపర్లు అమ్ముకోవడం చేయడం వల్ల ఏమవుతుంది, సామాన్య జనం, నిరుపేద కుటుంబాలు, ఈ సామాజిక ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు చెందిన వాళ్ళు ఏమవుతుంది, చదువు వాళ్ళు ఇదే ఉంటుంది, అగ్ర అంటే పెద్ద డబ్బున్న వాళ్ళకి చెందుతాయేమో చదువులు అని చెప్పి దానికి చూ దూరమైన ప్రమాదం ఉంది. ఇప్పటికే సెంట్రల్ యూనివర్సిటీలలో కానీ ఐఐఎంలు కాబట్టి మెడికల్ సీట్లలో కానీ ఇంతవరకు కింది వర్గాలకి ఇక్కడ అవకాశం లేదు. ఆ అవకాశం తొక్కడం కోసమే అంత ఈ ఉన్న ఉన్నవారి చేతిలో ఉంది కాబట్టి అనే తీరే నేరేట్ చేయడం కోసం అయితే వీళ్ళు చేస్తున్నాం అనిపిస్తుంది మాకు ఇది.
ఓకే, ఇప్పుడు ఇదేంది ఇప్పుడు కో- కోచింగ్ సెంటర్ల వల్ల ఇది జరిగింది అనుకోవచ్చా?
ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో నారాయణ, శ్రీ చైతన్య మిగతా సంస్థలకు డిమాండ్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు విద్యను వ్యాపారంగా చేసి కోటాను కోట్లు సంపాదించుకుంటూ ఇలా విద్యార్థులని నెట్టు నీటు కోచింగ్ల మీద, జేఈ కోచింగ్ మీద మీరు వేల కోట్లు దండుకుంటూ ఇవాళ ఇంత జరుగుతున్న దేశంలో ఇంత సంక్షోభం జరిగి ఇంత పేపర్ లీకేజ్ ఈరోజు మీ మీద బాధ్యత లేదా? ఇవాళ ఏమైందంటే వీళ్ళందరూ సిండికేట్గా మారి దేశవ్యాప్తంగా ఉన్న ఈ కోచింగ్ సెంటర్లు అందరూ సిండికేట్ సిండికేటర్గా మారి ఇలా పేపర్లు కొనుగోలు చేసి ఇంటర్మీడియట్ ముఖ్యులు మొదలు పెడితే ప్రతిష్టాత్మక నెట్, జేఈ లాంటి అన్నిటి విషయంలో ముఖ్యంగా ముఖ్య కారణం, ముఖ్య భూమిక పోషించేది ఈ కోచింగ్ సెంటర్ల వాళ్ళని మేము భావిస్తూ ఉన్నాం.
ఆర్ఎల్ మూర్తి, ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, ఉస్మానియా యూనివర్సిటీ పరిశోధక విద్యార్థి. జూన్ నాలుగో తేదీన నీట్ పరీక్షలకు సంబంధించినటువంటి రిజల్ట్ రావడం జరిగింది. ఆ తర్వాత ఈ పేపర్ లీకేజీ జరిగినటువంటి సంఘటన దేశవ్యాప్తంగా చర్చ జరిగిన ఇప్పటికీ ఇరవై రోజులు అవుతున్నా కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించకపోవడం అంటే ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల జీవితాలకు సంబంధించినటువంటి విషయం పైన ఈ కేంద్ర ప్రభుత్వానికి చాలా చిన్న చూపు ఉందనేటువంటి విషయం చాలా స్పష్టంగా కనబడుతుంది. కేంద్ర విద్యాశాఖ మంత్రి పేపర్ లీకేజ్ అయింది అని చెప్పుకున్నా కూడా ఎందుకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని మేము విద్యార్థి సంఘాల నాయకులుగా ప్రశ్నిస్తున్నాం. ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ గతంలో చేసినటువంటి తప్పులు కానీ ఈరోజు నిన్నటికి నిన్న net national eligibility test net net exam June పద్దెనిమిదవ తేదీన జరిగితే జూన్ పంతొమ్మిదవ తేదీ అర్ధరాత్రి ఎవరు మాట్లాడు కనీసం ఎక్కడ లీక్ అయింది అనేటువంటి విషయం చెప్పకుండా ఏ సెంటర్లో లీక్ అయింది, ఎన్ని ఇన్వెస్టిగేషన్ జరగకుండానే డైరెక్ట్ మాకు రిపోర్టు ఉందని నెట్ పేపర్ను కూడా రద్దు చేశారు. అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేది ఒక పేపర్లు అమ్ముకునేటువంటి ఒక బోగస్ సంస్థలాగా, ఒక లీకేజీ సంస్థగా కనబడుతుంటే కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందని మేము అడుగుతున్నాం. తక్షణమే ఇది విద్యార్థుల జీవితాలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశం. దీనిపైన నరేంద్ర మోడీ గారు తక్షణమే స్పందించి దీనికి సంబంధించినటువంటి విషయం పైన స్పందించి భారతదేశ ప్రజానీకానికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. విద్యార్థుల జీవితాలకు ఇరవై నాలుగు గంటలు కష్టపడి ర్యాంకులు సాధించాలనేటువంటి కలలు కన్నటువంటి విద్యార్థుల జీవితాలు ఆగమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈరోజు net ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు సుమారుగా పది లక్షల మంది ఉంటే neet exam రాసినటువంటి వాళ్ళు ఇరవై నాలుగు లక్షలు, ఒక నలభై లక్షల మంది విద్యార్థులు ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి ఇంత పెద్ద విషయం పైన కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎందుకు బాధ్యత వహిస్తూ రాజీనామా చేయట్లేదని మేము అడుగుతున్నాం. కాబట్టి తక్షణమే ప్రభుత్వం జోక్యం చేసుకొని విద్యార్థులకు న్యాయం చేసేటువంటి దిశగా ఆలోచించాలి. అందుకే మాకు ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు. అందుకే సుప్రీంకోర్టు న్యాయమూర్తుల పర్యవేక్షణలో జ్యుడిషియరీ ఎంక్వైరీ చేసినప్పుడే విద్యార్థులకు న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. దాంతోపాటు National టెస్టింగ్ ఏజెన్సీ అనే దానికి అసలు పరీక్షలు నిర్వహించేటువంటి సామర్థ్యత కోల్పోయింది, దానికి రేషనాలిటీ లేదు, సైంటిఫిక్ లేదు. కాబట్టి ఎన్టీఏ కాకుండా గతంలో యూజీసీ పద్ధతుల్లో ఏదైతే ఎగ్జామ్స్ నిర్వహించారో జాతీయ స్థాయిలో పరీక్షలు, ఆ స్థాయిలో ఎగ్జామ్ నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు బాధిత విద్యార్థులకు ఏ రకంగా మీరు న్యాయం చేస్తారు? ఈ విద్యార్థులు అంత కష్టపడి ర్యాంకుల కోసం కలలు కన్నటువంటి వాళ్ళు, మానసికంగా ఇబ్బంది పడుతున్నటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థులకు మీరు ఏ రకంగా న్యాయం చేస్తారనేటువంటి విషయం కూడా కేంద్ర ప్రభుత్వం తక్షణమే చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి దీంతో పాటు ప్రధానంగా ఈరోజు జాతీయ స్థాయి పరీక్షలు చూసినట్లయితే సౌత్ ఇండియాలో ప్రధానంగా ఈ విద్యార్థులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ సౌత్ ఇండియా విద్యార్థులు నష్టపోయేటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాల పరిధిలోకి ఈ జాతీయ పరీక్షలు తీసుకొచ్చినప్పుడే ఈ విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. ఇప్పటికే తమిళ రాష్ట్ర తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి నుంచి ఆ రాష్ట్రంలో కానీ కేరళ కానీ అన్ని రాష్ట్రాల్లో ఈ డిమాండ్ మొదలవుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తక్షణమే ఈ విషయం మీద స్పందించాలి. ఇది తెలుగు విద్యార్థులకు తీవ్రంగా అన్యాయం జరుగుతుంటే రేవంత్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడట్లేదని మేము అడుగుతున్నాం. దాంతోపాటు ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులుగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బండి సంజయ్, కిషన్ రెడ్డి మీరెందుకు ఇప్పటికీ స్పందించట్లేదు? తెలుగు ప్రజలకి ఇంత, తెలుగు విద్యార్థులకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఎందుకు నోరు మొదపట్లేదు? అంటే మీరు పేపర్ లీకేజ్ చేసేటువంటి దొంగల వైపు ఉంటారా లేదంటే బాధిత విద్యార్థుల వైపు ఉంటారో తెలుసుకోవాల్సినటువంటి సందర్భం కూడా ఉందని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా ఈ ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాం. ఖచ్చితంగా ఈ ఇద్దరు మంత్రులు స్పందించాలి. స్పందించకపోతే బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని కూడా రేపు ముట్టడిస్తామని మేము విద్యార్థి సంఘాలుగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఏదేమైనా నీటి విద్యార్థులకు కానీ నెట్ విద్యార్థులకు తీవ్రమైన అన్యాయం ఈరోజు కేంద్ర ప్రభుత్వం, ఎన్టీఏ సంస్థలు చేసినటువంటి తప్పుల వలన ఈరోజు అన్యాయం గురైంది. ప్రధాని మోడీ తక్షణమే స్పందించాలి. స్పందించేదాకా మా ఐక్య ఉద్యమాలు కార్యాచరణ తీసుకుపోతామని ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ వేదిక ద్వారా, మీడియా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏదైతే ఎన్టీఏ సంస్థ ఉందో National టెస్టింగ్ ఏజెన్సీ కాదు, నో ట్రస్టింగ్ ఏజెన్సీలా మారిపోయింది. ఏదైతే మరి నీట్ ఇరవై మూడు లక్షల మంది జీవితాలతో ఈరోజు చెలగాటం ఆడుతూ ఉంది. ఏదైతే net exam పది లక్షల మంది విద్యార్థులతో చెలగాటం ఆడుతూ ఉందా. ఏదైతే మరి జూన్ పద్నాలుగు ఇవ్వాల్సినటువంటి నీట్ రిజల్ట్ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యాన రిజల్ట్ వచ్చిన నేపథ్యాన జూన్ నాలుగో తారీఖు ఇచ్చి ఈరోజు భారీ కుంభకోణాన్ని తెరలేపింది. ఏదైతే మరి పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్ని బయటికి రావడంతో నీట్ కుంభకోణం బయటికి రాదనుకోని వాళ్ళు ఈరోజు భారీ కుంభకోణాన్ని తెరలేపడం జరిగింది. ఏదైతే మరి ఎన్టీఏ సంస్థ వెంటనే బ్యాన్ చేయాలి. ఏదైతే మరి నీట్ పదిహేను వందల అరవై ఐదు మందికి కాదు, ఏదైతే ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులకు మళ్ళీ కండక్ట్ చేయాలి, రీనీట్ నిర్వహించాలి. ఏదైతే మరి నీట్ రిజల్ట్ వెంటనే క్యాన్సిల్ చేయాలి. మరి ఎన్టీఏ ఏదైతే పేపర్ లీకేజ్ జరిగిందో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. ఆ కేసును వెంటనే సిబిఐకి అప్పచెప్పాలి. మరి సిగ్గు లేదా నరేంద్ర మోడీ గారు అని మేము అడుగుతూ ఉన్నాం. ఏదైతే దేశవ్యాప్తంగా గత ఇరవై రోజులుగా విద్యార్థులందరూ వాళ్ళ కుటుంబాలు ఈరోజు రోడ్డెక్కి పోరాడుతూ ఉంటే కనీసం స్పందించలేని నరేంద్ర మోడీ గారు మీరు ఉంటే అంత, మీరు తప్పుకోండి, మీకు అంతగా చేత కాకపోతే మీరు తప్పుకోండి. ఎందుకైనా మీరు మిమ్మల్ని మూడోసారి గెలిపించింది ఎందుకైనా చెప్పండి. మీరు జీ సెవెన్ సమ్మిట్కి వెళ్ళడానికి మీరు టైం ఉంటుంది. ఏదైతే మరి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి వెళ్ళటానికి మీకు టైం ఉంటుంది. ఢిల్లీలో మీ ప్రమాణ స్వీకారాలు చేసుకోవడానికి టైం ఉంటుంది. మరి ప్రమాణ స్వీకారాల కంటే ఏదైతే మరి ఇష్యూ జరిగింది కదా, దీని మీద మీరు ఎందుకు స్పందించట్లేదని మేము అడుగుతా ఉన్నాం. సిగ్గుండాలే. ఈ బండి సంజయ్ కాను కిషన్ రెడ్డి కూడా ఏదైతే మరి తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేల మంది రాసిర్రు. మరి వాళ్ళ గొంతుకై మీరు వినిపించాలి కదా, మీరు కూడా మరి ఏం స్పందించకపోవటం ఇది చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా కానీ ఏదైతే ఎన్టీఏ సంస్థను రద్దు చేయాలి, లేకపోతే ఇరవై నాలుగో తారీఖున ఎన్ఎస్యుఐ విద్యార్థి విభాగం ఏదైతే చలో ఢిల్లీ కార్యక్రమాన్ని మేము చేపడతా ఉన్నాం. ఏదైతే మరి ఇప్పటికన్నా నరేంద్ర మోడీ గారు బయటకు వచ్చి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ క్షమాపణ చెప్పి ఏదైతే మరి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు కుటుంబాలు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షాన విద్యార్థులు విద్యార్థి నేతలుగా మరి ఢిల్లీ కోట్ల బద్దలు కొట్టడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తూ ఉన్నాం. సిగ్గుండాలే. ఏదైతే హర్యానాకు చెందినటువంటి ఒక ఎగ్జామ్ సెంటర్లో ఎనిమిది మందికి వరుసగా ఉన్నటువంటి ఆరు మంది విద్యార్థులకు టాప్ ర్యాంకులు రావడం జరిగింది. ఏడు వందల ఇరవై మందికి ఏడు వందల ఇరవై ఏడు వందల ఇరవై ఎట్లా వస్తాయండి? అరవై ఏడు మందికి సిగ్గుండాలి కదా. ఏదైతే మరి రెండు వేల పంతొమ్మిదిలో చూసుకున్నట్లయితే ఒక సంవత్సరం ఒక నలుగురికి, ఇంకొక సంవత్సరం ముగ్గురికి, ఇంకొక సంవత్సరం ఇద్దరికి మాత్రమే రావడం జరిగింది. ఈ సంవత్సరం అరవై మందికి ఎలా వస్తుందండి? సిగ్గుండాలి. కనీసం బాధ్యత వందకు వంద శాతం పారదర్శకంగా ఏదైతే ఎగ్జామ్ నిర్వహించకపోవటం ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగులకే ఈరోజు బాధిస్తూ ఉన్నారు. మేము చదువుకోవాలా మానేసి పనులు చేసుకోవాలా అనే ఒక భావనలో ఉన్నారు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు బయటకు వచ్చి విద్యార్థులకి వాళ్ళ కుటుంబాలకి క్షమాపణ చెప్పి వారికి భరోసాగా నిలబడి విద్యార్థులకు ఒక భరోసా కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు ఏదైతే దేశవ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం, ఇరవై మూడు లక్షల పైచిలుకు విద్యార్థుల మరియు నీట్ విద్యార్థులు అలాగే తొమ్మిది వేల పైచిలకు నెట్ విద్యార్థులు ఆందోళన చెందుతూ ఉన్నారు. దీనికి ముఖ్య కారణం ఈ మోడీ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం. ఎందుకంటే ఈరోజు కనీస బాధ్యత లేకుండా వాళ్ళు బయటికి రాకుండా ఇంతమంది విద్యార్థుల జీవితాలు, వాళ్ళ కుటుంబాలు ఆందోళన చెందుతుంటే కనీస బాధ్యత లేకుండా వాళ్ళు ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక వాయిస్ వేయకపోవడం అనేది సిగ్గుచేటు. విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి లేని ఈ ప్రభుత్వాన్ని వెంటనే దింపాల్సిన అవసరం ఈ ప్రజలపైన ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి ఉన్న ధర్మేంద్ర ప్రధాన్, ఒక విద్యాశాఖ మంత్రివేనా నువ్వు? నీకు కనీసం చిత్తశుద్ధి అన్న ఉందా? అసలు నువ్వు విద్యార్థుల పక్షాన ఏమన్నా ఆలోచిస్తున్నావా? నువ్వు ఎందుకు ఆ సీట్ మీద కూర్చున్నావని మీ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో రాష్ట్ర స్థాయిలో భాగస్వాములైన కేంద్ర మంత్రులైన బండి సంజయ్, కిషన్ రెడ్డి మీరు సెలబ్రేషన్ చేసుకోవడం కాదు. బండి సంజయ్ గారు మత ద్వేషాలు ఉన్నాయంటే మీరు చెలరేగిపోతారు. ఈరోజు నగర నడిబొడ్డున దేశ ప్రతి దేశం ప్రతి దేశ రాష్ట్రాలలో విద్యార్థులు ఆందోళన చెందుతా ఉంటే మీకు కనీసం కనపడట్లేదా? కనీసం మీకు చిత్తశుద్ధన్న ఉందా? అదేవిధంగా కిషన్ రెడ్డి గారు, మీరు కేసీఆర్కి మోడీకి రాయబారిగా పనిచేస్తారా? విద్యార్థుల పక్షాన ఏమన్నా మాట్లాడే చిత్తశుద్ధన్న మీకు ఉందా అని సందర్భంగా అడుగుతా ఉన్నాను.
ఓకే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎన్టీఏని రద్దు చేసింది, ఎన్టీఏ తప్పని, అంటే ప్రభుత్వం ఏం బాధ్యత లేదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఈ కేంద్ర ప్రభుత్వాన్ని బాధ్యత ఉంటుంది. ఎన్టీఏని ఎందుకు సిట్టింగ్ జడ్జికి అప్పచెప్పట్లేరు? సిబిఐ కేసు ఎందుకు అప్పచెప్పట్లేరు? ఎవరు దీని వెనక ఉన్నది? ఎవరు ఎవరికి కొమ్ము గాయడానికి, ఎవరిని డాక్టర్లు చేయడానికి, మీ ఎవరిని ఉన్నత స్థాయిలో ఉంచడానికి లీకేజ్ చేసిరు? పేద విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థుల జీవితాలతో ఎందుకు చెలగాటమాడుతురని సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇదే విధంగా మీరు ఏం మాట్లాడకుండా విద్యార్థుల పక్షాన మీరు ఏం స్పందన ఇవ్వకపోతే ఆ ఢిల్లీ కోటలు కూడా బద్దలు కొడతాం, చలో ఢిల్లీ ప్రోగ్రాం పెట్టుకుంటాం. ఈ అదేవిధంగా తెలుగు రాష్ట్రాలకి తెలుగు రాష్ట్రాల కోసం పనిచేస్తున్న ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు, pawan kalyan గారు, మీకు కూడా విద్యార్థుల పక్షాన పోరాడే అవసరం ఉంది. కాబట్టి మీరు కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకురావాలి. లేని పక్షంలో ఆ ఎన్డీఏ కూటమి నుంచి మీరు తప్పుకోవాలి. అలాంటి ప్రభుత్వంలో మీరు చేరి మీరు చెడ్డ వాళ్ళు కాకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.